This is not right కదా. సునీతను చంపాలని గ్యారంటీ ఏంటి? ఈనాడు నిన్న దేని మీద ప్రెస్ మీట్ జరిగిందండి? ఆ అధికారులని అవినాష్ బెదిరించాడు, ఇది ఏబిఎన్. వక్ఫ్ అని ఒక్క స్పెల్లింగ్, ఒక్క వర్డ్ ఎవరైనా ఒక్కరన్నా కవర్ చేశారండి? ఇది అన్యాయం కదా. అంటే నేను ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకు? నేను అవినాష్ గురించి మాట్లాడడానికా? అదే ఎందుకు కవర్ చేశారంటున్నాను నేను, అది నా కంటెన్షన్. ఇప్పుడు నేను ఎన్సీఎల్టీ గురించి మాట్లాడితే మీరు అదే కవర్ చేస్తారు. సో ఈసారి కనుక మీరు కవర్ చేయకపోతే పోలవరం, ఇంకొకసారి నేను మీరు అడిగిన ప్రశ్నలకి ఏది సమాధానం చెప్పను. డీల్? గొంతు చించుకొని ఇక్కడ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ లో ముస్లిమ్స్ అన్యాయం జరిగింది అని అరిచి అరిచి పెట్టానా? ఒక్కరన్నా కవర్ చేశారా? I'm the chief of Congress party. ఏమనుకుంటున్నారండి మీరంతా? పోనీ అది కూడా కవర్ చేశారు, ఇది కూడా మీరు క్వశ్చన్స్ అడిగితే నాకు చెప్పడానికి అభ్యంతరం లేదు. బట్ the whole thing అసలు మొత్తానికి మీరు అసలు నన్ను కవరే చేయరు. సో నేను ఇక్కడ రాజకీయాల్లో ఉన్నది నేను జగన్మోహన్ రెడ్డి గారిని బీట్ చేయడానికి మాత్రమేనా? ఎట్లా కనిపిస్తున్నారు? ఆహా, మీరు నాకు కవరేజ్ ఎందుకు ఇవ్వరు? వక్ఫ్ ఎందుకు?
ప్రపంచంలో మొదటిసారిగా ఒక నేత, ఆమె కాంగ్రెసా, మహిళనా, షర్మిలానా, వైఎస్ఆ, కూతురా, ఒక ముఖ్యమంత్రి యొక్క కూతురు, ఒక ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రికి, అదే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులకి కూతురు సోదరి అయిన షర్మిలానా, ఆమె పాత్ర ఏంది అనేది కాదు. ఒక లీడర్ నేను చెప్పింది ఏంటి, మీరు రాస్తుంది ఏంది అని చెప్పి గొంతు చించుకొని అరవడం, నా ప్రివిలేజ్ అది కాదు ఇది అని చెప్పడం అనేది తొలిసారి. సరే, వాళ్ళ నాన్న కూడా ఈనాడులో మందు బాటిళ్ల ముందు నేను మొక్కుతున్న ఫోటోలు వేసి నన్ను బదనాం చేస్తున్నారు అని చెప్పి మొత్తుకున్నాడు, కాదంట్లా. దానిలోంచి ఆ ఫ్రస్ట్రేషన్లోంచి ఇందిరా టెలివిజను, ఆ తర్వాత సాక్షి పత్రిక ఇవన్నీ పుట్టాయి, కాదంట్లా. కానీ వార్త అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే ఈమె జూనియర్ అమెచ్యూర్ ఇన్ పాలిటిక్స్ కాబట్టి, ఇతరుల యొక్క చేతుల్లో పావు కాబట్టి ఆమె చెప్పుకుంటుంది, నేను జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే ఇక్కడ ఉన్నానా, రాజకీయంగా పుట్టానా, జగన్మోహన్ రెడ్డిని పడగొట్టడమే నా ఉద్యోగమా? నేను నిన్న వక్ఫ్ బోర్డుకు సంబంధించి, పోలవరానికి సంబంధించి ఎన్నెన్నో మాట్లాడాను, జనరల్ ఐటమ్స్, హాట్ టాపిక్స్, అవసరమైన వాటిని. మీరు అవినాష్ రెడ్డిని లేకపోతే సునీతను చంపేస్తాను నేను అన్నానా అని చెప్పి ఆమె పోరాడుతుంది. సరే, ఆమె ఏమనింది, ఏం కథ ఏందనేది చూస్తే, ఫస్ట్ పాదాలతో నడిచే యాత్ర పాదయాత్ర అని ఈమె ఎట్లా అర్థం చేసుకుందో వార్త అంటే ఏందనేది కూడా అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ వార్త అనేది ఏది కానీ మనిషి కుక్కని కరిచింది వార్త. ఎందుకంటే రెగ్యులర్గా కుక్క మనిషిని కరుస్తుంటుంది, వార్తకి యొక్క బేసిక్ లైన్ అది. ఆ తర్వాత మీకు ఒక ఉదాహరణ చెప్తా. తిరుపతిలో ఎన్టీఆర్ ఒక మీటింగ్ పెట్టి ఆర్భాటంగా అంతా చేస్తే అందరూ పెద్ద పెద్ద పత్రికలన్నీ ఆ విలేకరులంతా అద్భుతమైన కవరేజ్ ఇచ్చి ఎవరి పాటికోటి ఇంటికి వెళ్ళిపోతే లాస్ట్కి ఆయన ఏమన్నాడంటే, నేను లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి అక్కడ ప్రకటించాడు. ఇప్పుడు చెప్పండి, ఆ మీటింగ్లో బ్రేకింగ్ ఏది?
ఆబ్వియస్గా లక్ష్మీపార్వతిని ఎన్టీఆర్ పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న వార్తే బ్రేకింగ్. ఇది కవర్ చేయకపోతే ఆ రోజు పక్క రోజు ఉద్యోగం పోయిన విలేకరులు చాలామంది. ఇప్పుడు వార్త యొక్క లక్షణం ఏంటంటే, సో అండ్ సో నువ్వు ఏది సంచలనంగా మాట్లాడతావో దాన్ని తీసుకుపోయి ప్రజల ముందు పెడతారు, దాని ద్వారానే ఆసక్తిని రేకెత్తిస్తారు. అది వార్త. ఈ రోజున నీ ఆడియో ఎందుకు వినిపించాల్సి వచ్చింది? నువ్వు రెగ్యులర్గా నా పరిస్థితి ఇది, నేను ఈ విధంగా చేస్తున్నాను, నేను ఈ విధంగా చేయట్లేదు, నేను ఈ విధంగా అవుతున్నాను, నేను ఈ విధంగా కావట్లేదు అని చెప్పి చెప్తే.